వచ్చేసా పెట్టే బేడా సర్దుకొని వచ్చేసా చాలా ఉంది మా నాన్న తీసుకురామని చెప్తా వచ్చేసా నా బ్యాగ్ అక్కడ మెట్ల మీద వదిలేసి వచ్చా నాన్న వెళ్ళి తీసుకురామను అమ్మో మళ్ళీ మొదలనుకుంటా ఇది పుట్టింటికి వచ్చేసింది మళ్ళీ ఏం జరిగిందే ఏం జరగడం ఏంటి మీ అల్లుడు నన్ను ఎవరికూ అమ్మేస్తాడంటే వచ్చేసాను పుట్టింటికి పెట్టి కూడా అసలు పుట్టింటికి ఎందుకు వచ్చినట్టు ఏం కావాలి మీ కూతురు ఏంటి తెలియదు ఎందుకు వచ్చేసిందో మీ అమ్మాయి పుట్టింటికి అమ్మితే అడవి కొంచెం కొరువే ఇది వ్యాపారం బాబు అయినా నువ్వు మాత్రం వంద సార్లు బేరవాడగల నా దగ్గర ఆ మాత్రం బుద్ధి లేదా ఏంటి బుద్ధి లేదా నా దగ్గర ఉందిరా బుద్ధి అమ్ముతా నీకు పిల్లలకి అదేంటి బాబు వినాయక చవితి రోజు నాకు ఇద్దరు చక్కని ఆడపిల్లలు పుట్టారు అందుకే చక్కగా సిద్ధి బుద్ధి అని పేర్లు పెట్టాను బాబు వినాయకుడు బారిన పేర్లు అవి సిద్ధి బుద్ధి అంత మంచి పేర్లు అవి